సమాజంలో మనం హాయిగా బ్రతుకుతున్నామంటే అందుకు కొందరు శ్రమజీవుల కష్టమే కారణం. ఇందులో అందరి పాత్ర ఉంది. మన రోడ్లు, వీధులు, డ్రైనేజీలు, మరుగుదొడ్లు పరిశుభ్రంగా ఉన్నాయంటే అందుకు పారిశుద్ధ కార్మికులే కారణం. అయినప్పటికీ ఈ వ్యక్తులు ఇప్పటికీ అంటరాని వారుగా అవమానాలు ఎదుర్కొంటూ కొన్ని చోట్ల బహిష్కరించబడుతున్నారు. చాలా మంది పారిశుద్ధ కార్మికులు చాలా ప్రమాదమైన పరిస్థితుల్లో పనిచేస్తూ ఉంటారు. మనం ముట్టుకోవడానికి భయపడే చెత్త, ఇతర వ్యర్థాలను చేతితో పట్టుకోవడమే కాదు, కంపు కొట్టే డ్రైనేజీలోకి దిగి వాటిని శుభ్రం చేస్తారు. ఈ ప్రాసెస్ లో ఎంతో మంది ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు ఉన్నాయి. వీరి గొప్పతనాన్ని గుర్తించారు కాబట్టే సాక్షాత్తు దేశ ప్రధాని నరేంద్ర మోడీ అంతటి వ్యక్తే ఐదుగురు పారిశుద్ధ కార్మికుల పాదాలు కడిగారు. పారిశుద్ధ కార్మికులు సమాజంలో ఒక ముఖ్యమైన భాగమని, వారిని గౌరవించాల్సిన అవసరం ఉందని మోడీ ప్రపంచానికి ఓ సందేశం పంపారు. ఇదిలా ఉండగా ఒకప్పుడు దక్షిణాదిలోని తిరుగులేని హీరోయిన్ గా వెలుగొందారు రోజా. ఇండస్ట్రీలో గాడ్ ఫాదర్ లేకపోయినా తన కృషి పట్టుదలతో అగ్రనటిగా ఎదిగారు. కెరియర్ పీక్ లో ఉన్న టైంలోనే దర్శకుడు ఆర్కే సెల్వమణి ఆమె ప్రేమ వివాహం చేసుకున్నారు. అనంతరం రాజకీయాలపై ఆసక్తితో తెలుగుదేశం పార్టీలో చేరి ఆ పార్టీ మహిళా విభాగానికి అధ్యక్షురాలుగా పనిచేసి ఎన్నో ప్రజా పోరాటాలు చేశారు. రెండు వేల తొమ్మిదిలో టీడీపీ అభ్యర్థిగా చంద్రగిరి నుంచి పోటీ చేసి ఓటమి పాలైన రోజా తరువాత కాలంలో తెలుగుదేశానికి రాజీనామా చేసి వైసీపీలో చేరారు. ఫైర్ బ్రాండ్ గా దూకుడుగా ఉండే ఆమెను జగన్ బాగా ప్రోత్సహించారు. ప్రత్యర్థులపై వాడి వేడి విమర్శలు చేయడంలో రోజా ఎప్పుడూ ముందుంటారు. రెండు వేల పద్నాలుగులో నగరి నుంచి గెలిచి తొలిసారిగా అసెంబ్లీలో అడుగుపెట్టారు రోజా. అప్పుడు వైసీపీ ప్రతిపక్షంలో ఉండడంతో జగన్ ఆదేశాల మేరకు ప్రజా వ్యతిరేక నిర్ణయాలపై ఉద్యమాలు, పోరాటాలు చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మరోసారి విజయం సాధించగా వైసీపీ సైతం అధికారంలోకి రావడంతో ఆమెను ఏపీ ఐఐసి చైర్పర్సన్ గా నియమించారు జగన్. అయితే ఆ తర్వాత జగన్ ప్రభుత్వంలో జరిగిన మంత్రివర్గ విస్తరణలో రోజాకు అవకాశం కల్పించారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రోజా ఓటమి పాలవడంతో పాటు హ్యాట్రిక్ సాధించాలన్న ఆమె కలలు కల్లలయ్యాయి. ఓటమి తరువాత ఎక్కువగా ఇంటికే పరిమితమవుతున్నారు రోజా, బయట కనిపించడం లేదు. ఇదే నేపథ్యంలో రోజా చేసిన ఒక పని పట్ల విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అసలేం జరిగిందంటే, తమిళనాడులోని tiruchendur సుబ్రహ్మణ్యం స్వామి ఆలయంలో సోమవారం వర్షాభిషేకం జరిగింది. ఈ కార్యక్రమానికి తన భర్త సెల్వమణితో కలిసి హాజరైన రోజా స్వామివారిని దర్శించుకున్నారు. స్వతహాగా సినీ నటి కావడంతో పాటు తమిళనాడులోనూ ఆమెకు భారీగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అలాంటి ఆలయంలో రోజాను చూసిన కొందరు భక్తులు ఆమెతో సెల్ఫీలు దిగారు. వారందరినీ నవ్వుతూ పలకరించిన రోజా ఫోటోలకి ఫోజులిచ్చారు. ఇంతలో కొందరు పారిశుద్ధ కార్మికులు కూడా రోజాతో సెల్ఫీలు దిగాలని భావించి ఆమె వద్దకు పరిగెత్తుకొచ్చారు. వారిని గమనించిన రోజా దగ్గరికి రావద్దు, దూరంగా జరిగి నిల్చోవాలంటూ చేతితో సైగ చేశారు. దీంతో సదరు పారిశుద్ధ కార్మికులు దూరంగా ఉండే రోజాతో సెల్ఫీ దిగారు. మిగతా వారితో రాసుకుని పూసుకుని సెల్ఫీ దిగారు. దాంతో ఆమె తీరుని తప్పుపట్టారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. దీంతో మరోసారి నెటిజన్లకు, యాంటీ వైసీపీ వర్గాలకు అడ్డంగా దొరికిపోవడంతో వారు రోజాను చెడుగుడాడుకుంటున్నారు. అసలే విజయసాయిరెడ్డి ఎపిసోడ్ తో తలా బొప్పు కొడుతుంటే అది చాలదన్నట్లు రోజా కూడా ఓ వివాదాన్ని తెచ్చిపెట్టడంతో వైసీపీ ఇరకాటంలో పడినట్లయింది. మరి ఈ వివాదంపై రోజా ఎలా స్పందిస్తారో వేచి చూడాలి. ఇది విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.